ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల ద్వితీయ పక్షంలో అంటే 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల ద్వితీయ పక్షంలో గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ మే నెలలో ప్రధానంగా 3 గ్రహాల యొక్క మార్పు, అంటే మెయిన్ గ్రహాలు శని, గురుడు, రాహుకేతువులు. ఈ గురుడు రాహుకేతువులు తమ స్థానాన్ని మార్చుకున్నారు. అంటే మే 14వ తేదీ రాత్రి 10:35 నుంచి గురుడు ఆయన పంచమ స్థానంలోకి వచ్చాడు, మిథున రాశిలోకి ప్రవేశం చేశాడు. అలాగే ఇక రాహుకేతువులు ఎవరైతే ఉన్నారో ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా ఆ రెండు గ్రహాలు కూడా మరి ఈ రాహుకేతువులు రెండు కూడా తమ స్థానాన్ని మార్చుకున్నాయి. ఆ స్థానాన్ని మార్చుకుని రాహువేమో జన్మరాశిలోకి ప్రవేశం చేశాడు, అలాగే కేతువేమో సింహరాశిలోకి ప్రవేశం చేశాడు. మే 18వ తేదీ నుంచి ఈ రాహుకేతువులు కూడా, రాహువేమో జన్మరాశిలోకి వచ్చాడు, కేతువేమో సింహరాశిలోకి వచ్చాడు. ఈ మూడు గ్రహాలు ప్రధానంగా మార్పు జరిగింది. ఈ మూడు గ్రహాల యొక్క మార్పు జరిగింది. ఈ మూడు గ్రహాల యొక్క మార్పు జరగటం వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత ప్రభావం, రాహుకేతుల ప్రభావం ఉంటుంది డెఫినెట్గా కుంభరాశి వాళ్ళకి. ఎందుకంటే రాహువు జన్మరాశిలోకే వచ్చాడు. అంటే ఇక నుంచి మీరు తీసుకునే నిర్ణయాలన్నింటిలో కూడా తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు, ఆవేశపూరితమైన నిర్ణయాలు పనికిరాదు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా అనాలోచితంగా మీరు ప్రవర్తించకూడదు. ఎందుకంటే రాహు ఎప్పుడు కూడా మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తాడు, మిమ్మల్ని ఒక మాయలోకి నెట్టేస్తాడు. ఆ మాయలోకి నెట్టేసి మీరు చేస్తుందంతా కూడా నిజమేననే భ్రమణ కల్పిస్తాడు రాహు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకోవటం చాలా మంచిది.
అలాగే ఇక కేతువు మీకు సింహరాశిలోకి ఎంటర్ అయ్యాడు కాబట్టి, సప్తమ స్థానంలో ఉంటాడు కాబట్టి రాశికి మీ యొక్క పార్ట్నర్స్తో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. పార్ట్నర్స్ ఆరోగ్య విషయంలో కానీ, పార్ట్నర్స్తో వ్యవహరించేటప్పుడు కానీ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ యొక్క గురుడి యొక్క దృష్టి ఈ రాశి మీద పడుతుంది. మీకు గురుడి యొక్క దృష్టి రాశి మీద పడుతుంది. ఈ రాశి మీద పడటం వల్ల రాహు నుంచి ఏదైనా సమస్యలు, ఇబ్బందులు ఉన్నా దాన్ని ఈజీగా మీరు ఈజీగా గెటాన్ అయిపోతారు. అంటే ఈజీగా దాటి నుంచి తప్పించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. దాని నుంచి త్వరగానే బయటపడడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క గురు దృష్టి వల్ల. ఇంకొకటి, ఈ మే 14వ తేదీ రాత్రి నుంచి గురుడు మీకు మిథున రాశిలోకి వచ్చేసాడు, పంచమ స్థానంలోకి వచ్చాడు. ఈ పంచమ స్థానంలోకి రావటం వల్ల గత కొంతకాలంగా, గత 2 సంవత్సరాలుగా మీరు పడుతున్న ఆర్థిక ఇబ్బందులన్నిటి నుంచి కూడా కొంచెం ఉపశమనం డెఫినెట్గా కలుగుతుంది. మీరు ఏ రంగాల్లో పనిచేస్తున్నా, ఏ రంగాల్లో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా డెఫినెట్గా మీకు ఉపశమనం అనేది కలుగుతుంది అన్న విషయాన్ని గమనించాలి. ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మీరు ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారన్న విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి మే నెల ద్వితీయ పక్షంలో ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మే నెల 16, 17 తేదీలు అనేవి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మే నెల 18వ తేదీ, 19వ తేదీ వరకు కూడా, మే నెల 18, 19, 20వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు, అంటే 18, 19వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు మరి కొంచెం ఖర్చుల విషయంలో వాటిల్లో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే బంధువుల విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక 20వ తేదీ కాడి నుంచి 20వ తేదీ, 21వ తేదీ, 20, 21 తేదీలు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఏ కార్యక్రమాన్ని మీరు చాలా ధైర్యంగా, సాహసోపేతంగా చేస్తారు. అన్నీ కూడా మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక 22, 23, 24 తేదీల వరకు, అంటే 24వ తేదీ ఉదయం వరకు, ఉదయం 11 గంటల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం మాట విషయంలో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. 24వ తేదీ, 25వ తేదీ, 26వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు చాలా మీరు చేస్తున్న పనులన్నీ కూడా చాలా ధైర్యంగా చేస్తారు, సాహసోపేతంగా చేస్తారు. అలా సాహసోపేతంగా చేసిన మీ పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాలి. 26వ తేదీ మధ్యాహ్నం నుంచి 26, 27, అలాగే 28, 26, 27 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 26, 27, 28, 29, 30వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం, అంటే 30వ తేదీ సాయంత్రం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయాల్లో వాటిలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక 30వ తేదీ మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ఖచ్చితంగా కూడా మీకు సానుకూలమైన ఫలితాలు వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు, శత్రువుల మీద పైచేయం సాధిస్తారు, ఆరోగ్యం కూడా మీకు సమకూరుతుంది, ఆదాయం కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ప్రధానమైన 3 గ్రహాలు, అటు రాహుకేతువులు, ఇటు గురుడు మారటం వల్ల ఖచ్చితంగా కూడా చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు. అంటే గురుడు మీకు మిమ్మల్ని ఏ సమస్యలు వచ్చినా కూడా, రాహుకేతువుల నుంచి ఏ సమస్యలు వచ్చినా కూడా, ముఖ్యంగా రాహు నుంచి ఏ సమస్యలు వచ్చినా కూడా ఖచ్చితంగా మీకు గురుడు మిమ్మల్ని ఏదో విధంగా కాపాడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మిమ్మల్ని గురుడు ఏదో విధంగా కాపాడతాడు. అందువల్ల ప్రతిరోజు కూడా కుంభరాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా శివదర్శనం చేసుకోండి, శివుని చుట్టూ ప్రదక్షిణ చేయండి, మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి, దుర్గా సప్తశతి పారాయణం, అలాగే దుర్గా అమ్మవారి యొక్క నామస్మరణం చేయటం, అలాగే విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయటం, శని జపం చేయటం, శనికి తిలతైలాభిషేకాలు చేయటం, ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.